అందరికీ నమస్తే అండి. రేవంత్ రెడ్డి గారికి allu arjun గారికి ఏమైనా ఈగో సమస్యలు ఉన్నాయా? యాక్చువల్లీ రాజకీయంగా కానీ లేదా సినిమాల్లో కానీ ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత ఈగో అనేది ఉంటుంది. అసలు అసలు ఆ ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత ఏంటి, ప్రతి మనిషిలో కూడా ఈగో ఉంటుంది. ఆత్మాభిమానానికి అహంకారానికి మధ్యలో మనిషి కొట్టుమిట్టాడతాడు. ఏది ఆత్మాభిమానమో ఏది అహంకారమో తెలుసుకోలేని స్థితిలో చాలామంది ఉంటారు. సో ఆత్మాభిమానం అతి అయిపోయి దా ఆ తేడా తెలుసుకోలేకపోతే అదే ఈగోగా మారిపోద్ది, అదే అహంభావంగా మారిపోద్ది. అది ఎక్కడికైనా దారితీస్తుంది. అల్లు అర్జున్కి ఒక రకంగా మెగా ఫ్యాన్స్ని దూరం చేసింది ఆ ఈగోనే, ఆ అహంకారమే, ఆ అహంకార ధోరణే అల్లు అర్జున్కి మెగా ఫ్యాన్స్ని దూరం చేసింది. లేకపోతే పుష్ప టూ రిలీజ్ రోజే రిలీజ్ మొదటి రోజుల్లోనే థియేటర్లు ఖాళీగా ఉండేవి కాదు, భారీగా కలెక్షన్లు వచ్చాయి. సరే, ఇప్పుడు అంతా ఒక రకమైన గ్యాప్ని, అంటే అల్లు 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 అర్జున్కి అండ్ మెగా ఫ్యామిలీకి ఉన్న ఆ గ్యాప్ని రేవంత్ రెడ్డి గారు కవర్ చేసినట్టే ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా ఒక రకంగా ఈగోయిస్టే, ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నాడు, ఆయన సీఎం అయ్యాడు, కింది స్థాయి నుంచి వచ్చాడు కాబట్టి ఆయనకు కూడా కొంత ఉంటుంది కదా. సో ఆయన పేరు allu arjun మర్చిపోవడంతో ఆయన బహుశా పవర్ చూపించాలనుకున్నారో లేదంటే పోలీసులు పవర్ చూపించాలనుకున్నారో, రీజన్ ఏదైనా సరే అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారు. అల్లు అర్జున్ని అరెస్ట్ చేసిన తర్వాత రేవంత్ రెడ్డి గారు దాని మీద మాట్లాడకుండా ఉంటే మరోలా ఉండేది. కానీ ఆయన మాట్లాడి allu arjun చిన్నబుచ్చుకునేలా మాట్లాడారు. ఆయన తప్పు చేశాడు, జైల్లో పెట్టారు. ఆయనేమి సొసైటీ, ఆయనేమి సంఘ సంస్కర్త సొసైటీకి మేలేం చేయలేదు. ఆయన బిజినెస్ చేశాడు, సినిమాకు డబ్బులు తీసుకున్నాడు, డబ్బులు పెట్టాడు, డబ్బులు సంపాదించుకున్నాడు. సో అక్కడ చట్టం దాని పని చేసుకుపోద్ది అనేటట్టు రేవంత్ రెడ్డి గారు చాలా సింపుల్గా మాట్లాడి తేల్చిపడేశారు. ఒక రకంగా allu arjun వాళ్ళ వైఫ్, వాళ్ళ మామ వాళ్ళు మాకు చుట్టమే, అండ్ వాళ్ళ మేనమామ మా పార్టీలో మనిషే. సో మా పార్టీ వాళ్ళ వాళ్ళు ఒక రకంగా వాళ్ళని మేమెందుకు కక్షగా కక్ష సాధింపు చేసి అరెస్ట్ చేస్తాము, వాళ్ళు తప్పు చేశాడు, ఆయన అక్కడ జరిగిందో అనుమతులు లేకుండా వెళ్ళారు, అనుమతులు తీసుకోలేదు, అక్కడ ఆయన ర్యాలీ చేశాడు. సో అంటే అక్కడ రేవంత్ రెడ్డి గారు పర్టికులర్గా ఏం మాట్లాడారు అనేది పక్కన పెడితే ఆయన ఇంటెన్షన్, ఆ సారాంశం మనం చెప్పుకుంటే మాత్రం అల్లు అర్జున్ని తీసి పడేశారు ఒక రకంగా రేవంత్ రెడ్డి గారు. సో అంటే ఈ ఓవరాల్ ఇష్యూలో రేవంత్ రెడ్డి పాత్ర ఏంటి? అరెస్ట్ చేయడం, దాన్ని సమర్థించుకున్నారు అనేది స్పష్టం. అలా జరగని కారణంగా allu arjun arrest అయిన కారణంగా చిరంజీవి గారు ఇమీడియట్గా ఆ ఇంటికి వెళ్ళారు, నాగబాబు గారు వెళ్ళారు, మెగా ఫ్యామిలీలో పెద్ద పెద్ద వాళ్ళు వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారు ఫోన్ చేసి మాట్లాడారు.
Allu Arjun release అయ్యి వచ్చిన తర్వాత రోజు చిరంజీవి గారి ఇంటికి వెళ్ళారు, చాలాసేపు మాట్లాడారు. నాగబాబు గారి ఇంటికి వెళ్ళి చాలాసేపు మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారితో ఫోన్లో మాట్లాడారు. సో అప్పుడు వరకు అల్లు అర్జున్కి మాకు సంబంధం లేదు అని కూర్చున్న megafans, ఎస్ వాళ్ళందరూ ఒకటే, మనమే దూరం అయిపోతున్నాం అని Allu Arjun fans mega fans realise అయ్యారు. ఆ ఫ్యామిలీ ఆ ఫ్యామిలీ ఒకటే, allu family mega family వేరు వేరు కాదు, ఇద్దరు ఒకటే, క్లోజ్ రిలేషన్స్, దగ్గర బంధుత్వం, బంధుత్వం వదులుకోలేరుగా ఈ ఈగో సమస్యల కారణంగా. సో అదే జరిగింది. ఒక రకంగా వాళ్ళని కలిపింది రేవంత్ రెడ్డి గారే. అయితే ఇవన్నీ జరిగాయి, ఇవన్నీ నాణ్యానికి ఒకవైపు జరిగాయి, నాణ్యానికి రెండో వైపు అనేక సమస్యలు ఉన్నాయి, అనేక ఇష్యూస్ ఉన్నాయి. ఇది ఇక్కడతో ముగిసిపోయేదైతే కాదు. ఎందుకంటే ఇప్పుడు ఆ బాలుడు, ఆ శ్రీతేజ్ స్టిల్ ఇప్పటికీ కూడా ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నాడు. పరిస్థితి ఏమిటి అనేది పూర్తిగా చెప్పట్లా. ఆల్రెడీ రేవతి మరణించారు, మరణించి పన్నెండు రోజులైంది. ఈ బాలుడి పరిస్థితి విషమంగానే ఉంది, పూర్తిగా కోలుకునే పరిస్థితి లేదు, ఎప్పుడు కోలుకుంటాడో చెప్పలేరు. అల్లు అర్జున్కి ఇన్నిన్ని పరామర్శలు వెళ్తున్నారు. వాళ్ళ ఇంటికి సినీ పెద్ద సినిమా పెద్దలు వెళ్తున్నారు, ప్రొడ్యూసర్లు వెళ్తున్నారు, డైరెక్టర్లు వెళ్తున్నారు, హీరోలు వెళ్తున్నారు. అదొక పెద్ద పండగలాగా, ఏదో అల్లు అర్జున్కి ఒక ఆస్కార్ అవార్డు వచ్చినట్టు, లేదా అల్లు అర్జున్కి ఏదో ఒక నేషనల్ అవార్డు వచ్చినంతగా వాళ్ళ ఇంట్లో పండగలాగా ఉంది. ఆ కార్లు ఏంటో, సెలబ్రిటీలు ఏంటో, హడావిడి ఏంటో, మీడియా ఏంటో, ఫ్యాన్స్ ఏంటో, అంత రచ్చ, అంత హంగామా ఉంది. కానీ ఇక్కడ ఈ బాలుడి పరిస్థితి చూస్తే ఇలా ఉందన్నమాట. ఒక కుటుంబం విషాదంలో మునిగిపోయింది. సో దానికి దీనికి చాలా తేడా ఉంది. కాబట్టి ఈ మరక వాళ్ళని చాలా కాలం వెంటాడుతుంది. సో ఒకవేళ ఈ బాలుడికి ఏమైనా జరిగితే మళ్ళీ allu arjun చేసిన తప్పులన్నీ గుర్తొస్తాయి. అతను ఓవర్ యాక్షన్, అతను ర్యాలీగా అక్కడికి వెళ్ళడము, అతను అభివాదం చేయడం, అంటే మేబీ అక్కడ allu arjun తప్పు పట్టాలా వద్దా అంటే అనుకోలేమండి. అతనికి నిజంగా ఇంటెన్షన్ ఉండదు, ఏ హీరోకి ఇంటెన్షన్ ఉండదు. కానీ అప్పుడు ఆ సినిమాకు ఉన్న హైప్ కారణంగా అతను కాస్త సంయమనం పాటిస్తే బాగుండేది. ర్యాలీగా వెళ్లకుండా సైలెంట్గా వెళ్ళిపోయి థియేటర్కి వెళ్ళి సినిమా చూసిస్తే బాగుండేది. ఆ ర్యాలీగా వెళ్ళడం వలన అక్కడ హైప్ క్రియేట్ అవ్వడం వలన జనం ఎక్కువ రావడం వలన తొక్కిసలాట జరిగింది. పోలీసులు కేసు నమోదు చేసినా చేయకపోయినా, అరెస్ట్ చేసినా చేయకపోయినా ఆ తప్పు అనేది జీవితకాలం వెంటాడేదే. కాబట్టి ఆయన ఏదో నేషనల్ అవార్డు కొట్టినట్టు, ఆస్కార్ అవార్డు వచ్చినట్టు ఇంత సందడి వాతావరణంలో, పండగ వాతావరణంలో ఇవన్నీ జరుగుతున్నప్పటికీ వన్స్ ఈ బాలుడికి మళ్ళీ ఏమైనా అయితే మాత్రం మళ్ళీ allu arjun వైపు సమాజం మొత్తం వేలెత్తి చూపిస్తుంది. అప్పుడు కేసు ఇంకా గట్టిపడుతుంది, కోర్టులు కూడా సీరియస్ అవుతాయి, మానవ హక్కుల ఈ సంఘాలు కూడా రంగంలోకి దిగుతాయి. నేషనల్ ఇష్యూ అయినా ఆశ్చర్యపోకర్లా. చూద్దాం ఏం జరుగుద్దని. Thank you.